శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు chandamama kathalu 55వ సంచిక జనవరి 1952లోని 9వ కథ yebrasiki panekkuva. నేపాల దేశంలో పూర్వం షెర్షీర్ జంగురానా అనే గొప్ప జమీందారు ఉండేవాడు. ఆయన భూములలోంచి ఒక నది ప్రవహిస్తూ ఉండేది. ఆ నదిలో అనేక స్ఫటికపు లింగాలు కొట్టుకొచ్చేవి. నున్నగా అందంగా ఉన్న లింగాలన్నీ ఆయన ఏరించి జాగ్రత్త పెట్టేవాడు. శివభక్తులకు ఈ లింగాలంటే మహాప్రీతి. ఎక్కడెక్కడున్న శివభక్తులు ఆయన వద్దకు వెళ్ళి ఆశ్రయించి ఒక్కొక్క లింగం పట్టుకుపోయి దేవతార్చన పెట్టెలో పెట్టి పూజ చేసుకుంటూ ఉండేవారు. ఆయన జాగ్రత్త పెట్టిన మంచి లింగాలన్నీ ఈ విధంగా ఖర్చయిపోయి ఆఖరికి ఒకే ఒక్క లింగం మిగిలింది. ఒకనాడు బసవేశ్వరుడు అనే గొప్ప శివభక్తుడొకడు దక్షిణ దేశం నుంచి రానా ఇంటికి వేంచేసి ఆయన చేసిన అతిథి సత్కారాలు స్వీకరించి మెల్లిగా తాను వచ్చిన పని చెప్పాడు. వేరే పనేముంది, లింగం కోసమే వచ్చాడాయన. రానా తన వద్దనున్న ఆ ఒక్క లింగము బసవేశ్వరుడికి భక్తిపూర్వకంగా ఇచ్చేశాడు. ఒక్కటే మిగిలిందని చెప్పి ఇవ్వటం మానేయకుండా రానా దాన్ని తనకు ఇచ్చివేసినందుకు బసవేశ్వరుడు చాలా సంతోషించాడు. ఆయన వెళ్ళిపోతూ తన జోలెలో నుంచి ఒక ఇత్తడి పెట్టెను తీసి రానా చేతిలో పెట్టి, షెర్షీర్జంగ్, ఈ పెట్టెలో ఒక bootham ఉంది. నీకు ఏం పని కావాల్సి వచ్చినా అది చేసి పెడుతుంది. కావలసినప్పుడల్లా పెట్టెలోంచి భూతాన్ని పైకి రప్పించి పనులు చేయించుకో అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ పెట్టె మహిమను చూడాలనిపించి రానా మర్నాడే దాన్ని బల్ల మీద పెట్టి, bootham, నాకు స్నానానికి వేడి నీళ్లు సిద్ధం చేయి అని అన్నాడు. వెంటనే పెట్టె తెరుచుకొని 6 అంగుళాల పొట్టివాడొకడు బయటికి వచ్చాడు. వచ్చి చూస్తుండగానే 6 అడుగుల పొడుగున ఎదిగి గబగబా నీళ్ల గదిలోకి వెళ్ళి నిప్పు చేసి నీళ్లు కాచి సిద్ధం చేశాడు. అంతా ఒక్క క్షణంలో జరిగిపోయింది. రానాకు ఈ పద్ధతి బాగానే ఉందనిపించి ఆయన ప్రతి పని ఆ bootham చేతనే చేయించుకోవటం మొదలెట్టాడు. ఇంటి పని, వంట పని, బజారు పని, చాకలి పని, మంగలి పని, ఇదేంటి అదేంటి సమస్తమైన చాకిరీలు ఆ భూతమే చేస్తూ ఉండడం వల్ల అంతవరకు ఆ పనులు చేసే నౌకర్లందరికీ ఒక్క మాటుగా పని లేకుండా పోయింది. మీరు మరో చోట ఎక్కడైనా కుదురుకోండి అని ఆయన వాళ్ళతో చెప్పేసరికి వాళ్ళంతా ఆయన పాదాల మీద పడి, ప్రభు, మమ్మల్ని పంపేయకండి, ఇదివరకంటే ఇక ముందు ఎంతో భయభక్తులతో పనులు చేస్తాం, మాకు శక్యంగాని పనులేమైనా కావలసినప్పుడే ఈ bootham చేత చేయించుకుందురుగాని అని ప్రాధేయపడ్డారు. ఆయన వాళ్ళ మీద జాలిపడ్డాడు. అయ్యో, ఇంతమంది పని లేకుండా పోతారే అని భూతమున్న పెట్టెను అటక మీద పెట్టేసి పాత నౌకర్ల చేతనే తన పనులన్నీ చేయించుకుంటూ వచ్చాడు. ఈ నౌకర్లందరిలోకి బద్దకస్తుడు రెహిమాన్ అనే తోటవాడు. యజమాని ఏం పని చెప్పినా వాడు చెయ్యక తక్కిన వాళ్ళ చేత చేయిస్తూ ఉండేవాడు. ఎవళ్ళ పని వాళ్ళకే ఉన్నప్పుడు వీడి పని కూడా చేసి పెట్టడానికి తక్కిన వాళ్ళకి అస్తమానం తీరుకుంటుందా? చేసి పెట్టాలని ఇష్టం ఉంటుందా? యజమాని ఒకనాడు పెరట్లో ఏదో ఒక మొక్క నాటించటానికని ఒక గొయ్యి తీయమని రహిమానికి పురమాయించి ఎక్కడికో వెళ్ళాడు. మామూలు ప్రకారం రహిమాను ఆ పనిని తక్కిన వాళ్లకు పురమాయించబోయాడు. అయితే ఈసారి వాళ్ళు వాడి మాటలను లక్ష్య పెట్టక, నువ్వు మాలాగనే జీతం పుచ్చుకుంటున్నావు, నీ పని నువ్వే చేసుకో, మాకేం పట్టింది, పో పో అని అన్నారు. సోమరిపోతులు ఎన్ని ఆలోచనలకైనా పోతురు గాని పని మాత్రం ముట్టుకోరు కదా. పరమ బద్ధకస్తుడైన రహిమాను ఆ పని ఎవరి చేత చేయించడమా అని తెగ ఆలోచిస్తున్నాడే కానీ తాను చేయటానికి మాత్రం పూనుకోలేదు. కొంతసేపటికి వాడికి మెరుపు లాంటి ఆలోచన ఒకటి తట్టింది. తట్టడమే తడువుగా వాడు గబగబా ఇంటి లోపలికి పోయి అటకెక్కి భూతమున్న పెట్టెకు ఎదురుగా నిలబడి షేర్షీర్ జంగురాన గొంతుకతో, bootham, పెరట్లో ఒక గొయ్యి తీయి అని ఆజ్ఞాపించాడు. వెంటనే 6 అంగుళాల bootham బయటకొచ్చి 6 అడుగుల ఎత్తున పెరిగి రహమాన్ను చూసింది. అరే బద్మాష్, నువ్వా నన్ను పిలుస్తా, యజమాననుకున్నాను అని కోపంతో పళ్ళు పటపటా కొరికింది. అయితే యువతలకు వచ్చాక ఆజ్ఞ నెరవేర్చడం తప్పదు గనక గుణపం పుచ్చుకొని పెరట్లోకి వెళ్ళింది. bootham పళ్ళు కొరికి కోపం చూపినందుకు రహిమాను మొదట భయపడ్డాడు. కానీ పని జరిగిపోతున్నందుకు సంతోషించి తన తెలివికి తనే మెచ్చుకున్నాడు. సుష్టుగా భోజనం చేసి ఉండటం చేత వాడికి అక్కడనే చల్లగా కునుకు రాబోయింది. ఎదురుగా యజమాని రత్నకంబలి కనబడితే దాని మీద ఒక్కసారి నడుం వాల్చాడు. పొగరు కాకపోతే యజమాని రత్నకంబలి మీద వాడికి పడకేంటి? ఆయన చూడొచ్చాడా? ఆయన వచ్చేలాగా లేచిపోలేమా అన్న ధైర్యంతో వాడు అలా పడుకున్నాడు. పడుకోవడమే తడుగా నిద్ర పట్టేసింది. సోమరిపోతులకి నిద్రెక్కువ అంటారు. అందుకని అంతలోనే గుర్రు కూడా పెట్టాడు. 2 గంటలలా వాడు నిద్రపోయేసరికి ఆ దారిన వెడుతున్న వంటవాడు చూసి వాడి ధైర్యానికి ముక్కు మీద వేలేసుకున్నాడు. యజమాని చూస్తే వాడి నౌకరీ పోతుందన్న జాలి కొద్దీ చేతిలో ఉన్న వేడి గరిటను రహిమాను నడ్డి మీద పెట్టి చుర్రుమనిపించాడు.
రహిమాను ఉలిక్కిపడి లేచి గొయ్యి ఎంతవరకు వచ్చిందో చూద్దామని పెరట్లోకి పరిగెత్తాడు. పరిగెత్తితే ఏముంది, బ్రహ్మాండమైన గొయ్యి ఒకటి తయారై దాని అడుగున ఇంకా తవ్వుతూనే ఉన్న ఆ bootham కనబడింది. ఒక్క అడుగులోతు గొయ్యి తీయమంటే సముద్రమంత గొయ్యి తీసావేంటి? రానాగారి మేడ పునాదులకు కూడా దెబ్బ తగిలేటట్లుందే, మేడ కూలి గోతులో పడిపోతుందో ఏమో, ఆగు, ఇంక తవ్వకు అని అరిచాడు. bootham మండిపడుతూ, త్రొవ్వమనటానికి ఆగమనటానికి నీ ఇష్టమేనా? యజమాని వచ్చి ఆగమనేదాకా నువ్వు కాదు బ్రహ్మ రుద్రులొచ్చినా ఆగేది లేదు అని ఉరిమాడు. ఆ అరుపు విని ఇంట్లో ఉన్న నౌకర్లంతా వచ్చారు. సంగతంతా విన్నారు. సగరపుత్రులు తవ్విన మహాగుండంలాగా కనబడే ఆ గోతిని చూసి గుండె బాదుకున్నారు. ఒక్క క్షణం ఆలస్యం చేసినా భవనం అంతా ఆ గుండంలో కూలిపోతుంది. పరిగెత్తు, యజమానుణ్ణి త్వరగా తీసుకురా అని వాళ్ళు రహిమాన్ని తరిమారు. అప్పుడే ఇంటికి తిరిగి వస్తూ ఉన్నాడు రానా. గుండెలు కముక్కుంటూ పరిగెత్తుకొస్తున్న రహిమాను ఆయనకు ఎదురయ్యేసరికి, ఏమిట్రా కంగారు అని అడిగాడు. అందుకు రహిమాను, మీ కొంప కూలిపోతుందండి సామి, త్వరగా రండి అంటూ వెనక్కి పరిగెత్తాడు. రానా కూడా చరచరా అడుగులు వేసి ఇంటికి చేరుకొని పాతాళం వరకు త్రవ్వి ఉన్న ఆ గొయ్యి చూసి ఆశ్చర్యపోయాడు. ఇంకా త్రవ్వి మట్టిని గుట్టగా పోస్తున్న భూతాన్ని పైకి రమ్మని, భవనం కూలిపోకుండా 3 గజాల దూరంగా జరిపి నిలబెట్టు అని ఆజ్ఞాపించాడు. bootham ఆ ఆజ్ఞ నెరవేర్చి గోతి పక్కన ఏడుపు మొహం పెట్టుకుని నిలబడ్డ రహిమాన్ కేసి కొరకొరా ఒక చూపు చూసి పెట్టెలో ప్రవేశించి తలుపు మూసుకున్నది. నౌకర్ల వల్ల రానా సంగతంతా విన్నాడు. రహమాన్ని పిలిచి, చూస్తావేం ఇంకా, పార తీసుకొని గొయ్యి పూడ్చడం ప్రారంభించక అని హుంకరించాడు. రహిమాను గజగజా వణుకుతూ, అయ్య బాబోయ్, ఈ గొయ్యి పూడ్చడం నా తరం అవుతుందా, ఎన్నేళ్ళు పడుతుందో అని గోలపెట్టాడు. పట్టని, కాస్త పనికి బద్దకించావు గనక నీకింతే శాస్తి, yebrasiki panekkuva అంటారు పెద్దలు, తీసుకోపారా అన్నాడు రానా. కిక్కురు మనకుండా రహిమాను పారపుచ్చుకొని పెద్ద పర్వతంలాగా పడి ఉన్న మట్టిని తీసి గొయ్యి పూడ్చడం ప్రారంభించాడు. వాడు అలాగ ఎంతకాలం పూడ్చినప్పటికీ ఆ గొయ్యి పూడటం కనబడలేదు. ఈ కథ రాసిన వారు పాలంకి వెంకటరామచంద్రమూర్తి, మదరాసు. ఇలాంటి మరెన్నో కథలు వినాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.